ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో తెలంగాణలో ప్రజెంట్ పరిస్థితులు బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణలో భారీ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో ఎలక్షన్స్ ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత ఈ యొక్క నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ ప్రధానంగా చూడొచ్చు, పోలీసు శాఖ ఉద్యోగాలు డిఎస్సి అండ్ గ్రూప్స్లో ఇంకా ఎక్కువగా భర్తీ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. పోలీస్ శాఖలో మొన్ననే ఒక రీసెంట్ అప్డేట్ కూడా రావడం జరిగింది. త్వరలో పదిహేడు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో నిరుద్యోగులు ఒక భారీ నోటిఫికేషన్ అనేది చెప్పుకోవాలి. దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాక మూడు సంవత్సరాలు అవుతుందండి. సో ఈ మూడు సంవత్సరాల్లో ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేయలేదనేసి ఏజ్ లిమిట్ పెంచాలనేసి కూడా ఇప్పుడు నిరుద్యోగులు అయితే కోరడం జరుగుతుంది. అటు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్లో ఉద్యోగాల నోటిఫికేషన్లో ఏ ఏజ్ లిమిట్ రిలాక్సేషన్స్ కూడా పెంచాలనేసి కూడా ఇక్కడ అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ కనబడుతుందండి. సో నిన్ననే మనకు న్యూస్ పేపర్లో కూడా చూసుకున్నాం, కొత్త జాబ్ క్యాలెండర్ అనేది స్థానిక ఎన్నికలకు సంబంధించిన తర్వాతే వస్తాయనేసి, ఎస్సీ వర్గీకరణ చట్టంతో జాప్యం జరిగిందనేసి, సో ఈ యొక్క ఎన్నికల తర్వాత ఆ నోటిఫికేషన్స్ విడుదల చేస్తామనేసి కూడా డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఆ నోటిఫికేషన్లు సిద్ధంగా ఉన్నాయనేసి దానికి సంబంధించినటువంటి ఆ ప్రక్రియ ముందుకెళ్తుందనేసి కూడా డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. గ్రూప్స్, పోలీసు, గురుకుల ఉద్యోగాలు తర్వాతే ఇస్తాం అనేసి ఇక్కడ రావడం జరిగిందండి. సో మొత్తానికైతే తెలంగాణలో ఒక భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవడంలో ఎలాంటి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో పోలీస్ నోటిఫికేషన్స్. ఇక నెక్స్ట్ గ్రూప్స్ కనుక చూస్తున్నట్లయితే అభ్యర్థుల యొక్క ప్రధాన డిమాండ్ ఏంటిదంటే గ్రూప్ వన్లో నాలుగు వందల నుంచి ఐదు వందల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, అదేవిధంగా డిఎస్సిలో ఏడు వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి, పోలీస్ శాఖలో ఇప్పటికే పదిహేడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్తున్నారు కదా. సో చూడాలి సార్. సో మొత్తానికైతే మళ్ళొకసారి గ్రూప్స్ సంబంధించినటువంటి ఎస్పెషల్లీ గ్రూప్ వన్ గురించి చెప్పుకోవాలి. గ్రూప్ వన్ గతంలో ఐదు వందల అరవై మూడు పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది కదా. సో ఈసారి మాత్రము పెద్ద ఎత్తున దాదాపుగా నాలుగు వందల పైగా నోటిఫికేషన్ కూడా ఇవ్వాలనేసి కూడా అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి ఇక్కడ డిమాండ్ అయితే కోరడం జరుగుతుంది. గ్రూప్ టూ నోటిఫికేషన్స్ కూడా దాదాపుగా వెయ్యికి పైగా పైగా ఖాళీలు ఉన్నాయనేసి అవన్నీ కూడా భర్తీ చేయాలనేసి కూడా ప్రధానమైనటువంటి ఇక్కడ డిమాండ్ అయితే కనబడుతుందండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే ఏడు వేల నుంచి పదివేల ఉద్యోగాల వరకు భర్తీ చేయాలనేసి అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ కనబడుతుంది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో ఈ యొక్క స్థానిక ఎన్నికల నోటిఫికేషన్స్ వస్తుంది కాబట్టి ఈ స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వస్తే మరి నేను ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడానికి మరి కష్టం అవుతుంది కాబట్టి ఆఫ్టర్ స్థానిక ఎన్నికల తర్వాత నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది my dear friends. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను మీరు కంటిన్యూ చేసుకున్నట్లయితే ఈసారి నా మీరు రీసెంట్గా ఎవరైతే వన్ ఆర్ టూ మార్క్స్తో వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మిస్ అయ్యి ఉన్నారో సో వాళ్ళకు ఒక చక్కని అవకాశం కానీ చెప్పుకోవాలి. సో ఖచ్చితంగా మీరు విజేతలు అవ్వడానికి ఒక సువర్ణ అవకాశం అండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. మొత్తానికైతే నా శాఖల వారీగా ఖాళీల వివరాలు సేకరణ చేస్తున్నారనేసి రిటైర్మెంట్లో భారీగా వేకెన్సీస్ ఉన్నాయనేసి కూడా రావడం జరిగిందండి. సో జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి అడుగు అడుగుతున్నారు. సో వాస్తవానికి జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే జీపీఓ సంబంధించినటువంటి రీసెంట్గా ఐదు వేల మంది వాళ్ళని తీసుకున్నారు. ఆల్రెడీ జూనియర్ ఎవరైతే అసిస్టెంట్ ఉన్నారో వాళ్ళతోనే ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి తెలంగాణలో జీపీఓ నోటిఫికేషన్ అవకాశం చాలా తక్కువగా ఉన్నది. చూ చూడాలి సార్. మరి ఒకవేళ ఇస్తే జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా దాన్ని యాడ్ చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి update. Thank you friends, thank you madam.